నమస్తే. ముందుగా s star media ప్రేక్షకులకు అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. వినాయక చవితి అంటేనే భాగ్యనగరానికి బాగా చేస్తారని ఒక మారు పేరు ఉంది. భాగ్యనగరం అంటేనే వినాయక చవితికి మరో పేరు. సో ఈ యొక్క వినాయక చవితిని అంగరంగ వైభవంగా హైదరాబాదులో వాడ వాడలో గల్లీ గల్లీలో అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అందులోనే ఈ మనకు హైదరాబాద్ మనకు బాలాపూర్లో బాలాపూర్ లడ్డు వేలం యాక్షన్లో చాలా ఫేమస్. ఈ యొక్క బాలాపూర్ వినాయకుని గురించి ప్రపంచం మొత్తం కూడా బాలాపూర్ లడ్డు వేలం గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు అట్లాంటి బాలాపూర్ వినాయక మండపం దగ్గరనే మనం ఉన్నాము. సో ఈ మండపానికి సంబంధించి గత సంవత్సరంలో ఏం జరిగింది, ఇప్పుడు కూడా ఏం జరుగుతుంది, ఈ యొక్క సంవత్సరం గత సంవత్సరం మండపం వినాయక మండపం ఏ విధంగా వేశారు, ఇప్పుడు ఏ యొక్క టెంపుల్ సెట్టింగ్ చేయబోతున్నారు అనేది కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. గతంలో దుర్గామాత కనకదుర్గ దుర్గామాత విజయవాడ దుర్గామాత టెంపుల్ సెట్టింగ్ వేయడం జరిగింది. ఇప్పుడు అయోధ్య రామ మందిర సెట్టింగ్ కూడా మనకు బాలాపూర్ వినాయకుని దగ్గర వేయడం జరుగుతూ ఉంది. సో మరికొద్ది క్షణాల్లోనే బాలాపూర్ దగ్గర వినాయకుడి దగ్గర ఈ యొక్క సెట్టింగ్ కార్యక్రమం కూడా మొత్తం కూడా పూర్తయ్యేటువంటి అవకాశం కూడా మనకు కనపడతా ఉంది. ఒక్కసారి ఈ యొక్క రామ మందిర సెట్టింగ్ ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా ఉంది అని కూడా మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూడండి. ఒకసారి బాలాపూర్ సెట్టింగ్ కూడా ఏ విధంగా ఉందని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా ఏ విధంగా సెట్టింగ్ జరుగుతుందని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము మనము. ఒకసారి ఒక పెద్ద పెద్ద మనకు ఏనుగులతోటి, తర్వాత ఇక్కడ పెద్ద పెద్ద స్తంభాలతోటి కూడా మనకు సేమ్ అయోధ్య రామ మందిర సెట్టింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే మనకు జరుగుతా ఉంది ఇక్కడ నిర్మాణం కూడా. ఇక యొక్క నిర్మాణాన్ని కూడా కలకత్తా నుంచి కూడా కొంతమంది సిబ్బంది కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ యొక్క రామ మందిర సెట్టింగ్ కూడా వేయడం జరుగుతా ఉంది. ఈ యొక్క రామ మందిర సెట్టింగ్ వేయడానికి గత 10-15 రోజుల నుంచి కూడా చాలా మంది సిబ్బంది కూడా కోల్కతా నుంచి వచ్చి ఇక్కడ కష్టపడుతున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. గతంలో విజయవాడ దుర్గమ్మ టెంపుల్ సెట్టింగ్ కూడా వేయడం జరిగింది. ఈసారి అయోధ్య కొత్తగా నిర్మించినటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణం సెట్టింగ్ కూడా వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అద్భుతంగా భారీ భారీ సెట్టింగ్లు కూడా బాలాపూర్ వినాయకుడి దగ్గర వేయడం జరుగుతూ ఉంది. బాలాపూర్ వినాయకుడు అంటేనే లడ్డుకు చాలా ఫేమస్ కాబట్టి ప్రపంచం మొత్తం కూడా బాలాపూర్ వినాయకుడి వైపు చూసేటువంటి అవకాశం కనపడతా ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త తరహాలో ఈ మండపాన్ని నిర్మించబోతున్నారు ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్ వాళ్ళు అని కూడా చూడొచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, జై శ్రీరామ్ అని చెప్పేసి కూడా పెద్ద పెద్ద మనకు హోల్డింగ్ కూడా మనకు కనపడతా ఉన్నటువంటి సందర్భం. ఒకసారి లోపలికి వెళ్ళి ఆ గణేష్ ను కూడా చూపించే ప్రయత్నం చేస్తాము. ఒకసారి మనము 2024 సంవత్సరంలో బాలాపూర్ గణేశుడు ఏ విధంగా ఉన్నారని కూడా మనకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తేను ఒకసారి చూసుకోండి, 2024 సంవత్సరంలో Balapur Ganesh కూడా ఈ విధంగా మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు భక్తులకు అని చెప్పేసి కూడా మనకు తెలుస్తా ఉంది. అది ఒకసారి 2024 సంవత్సరంలో కూడా Balapur Ganesh ఈ విధంగా భక్తులకు దర్శనం ఇస్తున్నారని చెప్పేసి కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇక మరికొద్ది కాసేపట్లో కూడా ఈ సెట్టింగ్ మొత్తం కూడా పూర్తయ్యేటువంటి అవకాశం కూడా మనకు కనపడతా ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మనకు చెప్తున్నటువంటి సందర్భం కూడా కనపడతా ఉంది. గతంలో Balapur Laddu Auction దాసరి దయానందరెడ్డి గారు 27 లక్షలకు కైవసం చేసుకున్నారు. ఒక్కసారి బాలాపూర్ లడ్డు విశిష్టత ఏంది, ఒకసారి బాలాపూర్ గ్రామం విశిష్టత ఏంది అని చెప్పేసి కూడా మీకు ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేశాను. ఒకసారి ఈ యొక్క సెట్టింగ్ మొత్తం చూడాల్సింది. చాలా అద్భుతంగా నియమిస్తా ఉన్నారు ఈ సెట్టింగ్. ఒక్కసారి బాలాపూర్ వినాయకుడు అంటేనే బాలాపూర్ లడ్డుకు యాక్షన్ వేలంలో చాలా ఫేమస్. ప్రపంచం మొత్తం కూడా బాలాపూర్ వినాయకుని లడ్డు యాక్షన్ గురించి ఎప్పుడెప్పుడా అని ఆతురతతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఒక్కసారి ఈ యొక్క లడ్డు వేలం విశిష్టత అయింది, ఈ యొక్క వేలానికి ఎందుకు ఇంత ప్రత్యేకత సంతరించుకుందని ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి బాలాపూర్ లడ్డుని బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ 1980లో ప్రారంభమైనప్పటికీ కూడా 1994లో బాలాపూర్ లడ్డు యాక్షన్ ఇక కొలన్ మోహన్ రెడ్డి అని చెప్పేసి ఇక బాలాపూర్ గ్రామ వాస్తవ్యుడు 450 రూపాయలకు 1994లో బాలాపూర్ లడ్డుని యాక్షన్ లో తీసుకోవడం జరిగింది. అతను తీసుకున్నప్పటికీ కూడా ఆ యొక్క లడ్డుని అతను పంట పొలాల్లో చల్లుకోవడంతో అతనికి ఆ యొక్క సంవత్సరంలో ఆర్థికంగా ఆ యొక్క పంటల లాభాలు రావడంతో అతనే మళ్ళీ 1995లో 4500 రూపాయలకు బాలాపూర్ లడ్డుని యాక్షన్ లో తీసుకోవడం జరిగింది. సో అతను ఆర్థికంగా కానీ తర్వాత ఉద్యోగ రీత్యా కానీ వారి యొక్క కుటుంబం మంచిగా స్థిరపడంతో ఈ యొక్క బాలాపూర్ లడ్డుకు విశిష్టత సంచరించుకున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనకు బాలాపూర్ లడ్డు గత సంవత్సరం 1994 నుంచి ప్రారంభమయ్యి 2023 వరకు కూడా భారీ ఎత్తున అత్యధిక ధరతోటి ఈ యొక్క బాలాపూర్ లడ్డు యాక్షన్ వేలంలో తీసుకుంటా ఉన్నారు. ఈ యొక్క బాలాపూర్ లడ్డు యాక్షన్ వేలంలో తీసుకున్న వారి అందరూ కూడా ఆర్థికంగాను, ఉద్యోగంగాను, వ్యాపార రీత్యాగాను చాలా స్థిరపడుతున్నటువంటి సందర్భంలోని ఇక బాలాపూర్ లడ్డుకు విశిష్టత సంతరించుకుంది. బాలాపూర్ లడ్డు యాక్షన్ ఏ విధంగా ప్రారంభమవుతాయని చెప్పేసి కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తే, బాలాపూర్ గణేష్ వినాయకుని చవితి రోజు నుంచి కూడా అప్లికేషన్స్ తీసుకుంటారు. బాలాపూర్ లడ్డు యాక్షన్ వేలంలో పాల్గొనే వాళ్ళందరూ కూడా అప్లికేషన్స్ తీసుకుంటారు. నిమజ్జనానికి ఏడవ రోజు, నిమజ్జనానికి ముందు ఉదయం 7 గంటల సమయం వరకు కూడా ఈ యొక్క అప్లికేషన్స్ తీసుకుంటారు. ఈ అప్లికేషన్ తీసుకొని యాక్షన్ వేలంపాటలో పాల్గొనే వారికి ముందుగా డిపాజిట్ చేయమని చెప్పేసి కూడా చెప్తా ఉంటారు. తర్వాత మనకు గణేష్ యాక్షన్ వేలంపాట ప్రారంభం అవుతా ఉంటది. ఈ యొక్క యాక్షన్ వేలంపాటలో ఒక్కసారి మీరు చూడండి, గతంలో మనకు గత సంవత్సరంలో వినాయకుని దగ్గర వేలంపాటలో తీసుకున్నటువంటి వారు ఒకసారి మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. 1994లో కొలన్ మోహన్ రెడ్డి 450 రూపాయలకు తీసుకున్నాడు. కొలన్ మోహన్ రెడ్డి మళ్ళా 1995లో 4500కు తీసుకున్నాడు. తర్వాత కొలన్ కృష్ణారెడ్డి 18,000 రూపాయలకు బాలాపూర్ లడ్డుని యాక్షన్ వేలంపాటలో తీసుకోవడం జరిగింది. 1997లో కొలన్ కృష్ణారెడ్డి మళ్ళీ 28,000కు తీసుకోవడం జరిగింది. 98లో కొలన్ మోహన్ రెడ్డి 51,000కి తీసుకోవడం జరిగింది. 1999లో కళ్యాణ్ అంజిరెడ్డి గారు 65,000 రూపాయలకు తీసుకోవడం జరిగింది. 2000 సంవత్సరంలో కళ్యాణ్ ప్రతాప్ రెడ్డి 66,000కు తీసుకోవడం జరిగింది. రఘునందన్ చారి 85,000కు తీసుకోవడం జరిగింది 2001 సంవత్సరంలో. తర్వాత మాధవారెడ్డి 1,05,000 రూపాయలకు తీసుకోవడం జరిగింది. తర్వాత 2003 సంవత్సరంలో బాలరెడ్డి గారు 1,55,000కు తీసుకోవడం జరిగింది. ఇలా కొలన్ మోహన్ రెడ్డి ఇలా మనకు అంచెలంచెలుగా ప్రతి సంవత్సరము అత్యధిక ధరకు కూడా లడ్డు వేలంపాటలో తీసుకోవడం జరుగుతూ ఉంది. మొన్న 2023 సంవత్సరంలో దాసరి దయానంద రెడ్డి హైదరాబాద్ వాస్తవ్యులు, తుర్కయాంజాల వాస్తవ్యులు 27 లక్షలకు ఈ యొక్క బాలాపూర్ లడ్డుని వేలంపాటలో దక్కించుకోవడం జరిగింది. మరి చూడాల్సినటువంటి ప్రయత్నం 2024 సంవత్సరంలో కూడా ఎవరు ఈ యాక్షన్ వేలంపాటలో తీసుకొని వారు వారి కుటుంబం ఆర్థికంగా ఉంటుంది అని చెప్పేసి కూడా ఎవరు 2024 సంవత్సరంలో లడ్డుని ప్రత్యేకంగా వేలంపాటలో దక్కించుకుంటారో మనం చూడాల్సినటువంటి ప్రయత్నం. ఒక్కసారి బాలాపూర్ లడ్డు విశిష్టత గురించి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఒక్కసారి బాలాపూర్ లడ్డు ఈ యాక్షన్ లో తీసుకుని ఆ యొక్క మొత్తం అమౌంట్ ను గణేష్ ఉత్సవ సమితి ఈ యొక్క గ్రామ అభివృద్ధికి కానీ, గ్రామ టెంపుల్స్ కానీ, తర్వాత ఇంకా ఎవరైనా ఆర్థికంగా కానీ వెనుకబడిన వారికి కానీ వారికి సాయం చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి అది కూడా చూసుకోవచ్చు మనం. 2024లో హనుమాన్ మందిరం నిర్మాణం కోసం మరియు లక్ష్మీ గణపతి మందిరం కోసం ఆ అమౌంట్ ఖర్చు పెట్టిన 28 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి సందర్భం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత 66 లక్షల రూపాయలు గణేష్ మండపానికి ఖర్చు పెట్టినటువంటి సందర్భం చూస్తా ఉన్నాం. తర్వాత 1,45,000 రూపాయలు బాలాపూర్ హై స్కూల్ కు ఖర్చు పెట్టినటువంటి సందర్భం, ఆ తర్వాత 1,12,000 వేణుగోపాల స్వామి దేవాలయ అభివృద్ధి కూడా ఖర్చు పెట్టినటువంటి సందర్భం, తర్వాత 1 లక్ష రూపాయలు మహబూబ్ నగర్ వరద బాధితులకు ఇచ్చినటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. తర్వాత పోచమ్మ మందిరం, మల్లన్న మందిరం, మహంకాళి మందిరం, శివాలయం అభివృద్ధి, కంఠమహేశ్వర స్వామి మందిరం అభివృద్ధి, గణేష్ చౌక్, ఈ విధంగా గ్రామంలో సీసీ కెమెరాలు కూడా 1,55,000 రూపాయలు ఖర్చు పెట్టినటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. ఈ విధంగా బాలాపూర్ యాక్షన్ లో తీసుకున్నటువంటి లడ్డుని కూడా మనకు ఏ విధంగా ఖర్చు పెట్టినా కూడా ఇక్కడ ఒక హోర్డింగ్ ద్వారా కూడా మనకు ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరికొద్ది కాసేపట్లో అమ్మవారికి సారీ గణేశునికి మండపం కంప్లీట్ అయ్యే అవకాశం కూడా మనకు కనపడతా ఉంది. Thank you. అందరికీ నమస్తే. Balapur Ganesh అంటేనే మనకు లడ్డు యాక్షన్ లో చాలా ఫేమస్ కాబట్టి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ బాలాపూర్ వినాయకుని మన బాలాపూర్ వినాయకుని ప్రతిష్ట కార్యక్రమం మరికొద్ది కాసేపట్లో జరగబోతా ఉంది. సో ఈ యొక్క బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతా ఉన్నాయి, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఏ టెంపుల్ యొక్క సెట్టింగ్ ఇక్కడ Balapur Ganesh వినాయకునికి ఏ పోతా ఉన్నారని చెప్పేసి కూడా ఆ యొక్క బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ప్రెసిడెంట్ నిరంజన్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఈ యొక్క సెట్టింగ్ నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతా ఉంది, ఎంత సిబ్బంది పనిచేస్తా ఉన్నారు, ఎన్ని రోజుల నుంచి పనిచేస్తా ఉన్నారు కూడా ఒకసారి వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. Balapur Ganesh అంటేనే లడ్డుకు చాలా ఫేమస్. ప్రపంచం మొత్తం కూడా, ప్రపంచం నలుమూలలా కూడా ఈ యొక్క Balapur Ganesh వైపు చూసేటువంటి అవకాశం మనకు కనపడతా ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా రామ మందిర నిర్మాణ సెట్టింగ్ కూడా, అయోధ్య రామ మందిర నిర్మాణ సెట్టింగ్ కూడా Balapur Ganesh వేయబోతా ఉన్నారు. ఈ యొక్క నిర్మాణానికి ఎన్ని రోజుల నుంచి కూడా ఈ సిబ్బంది ఇక్కడ పనిచేస్తా ఉంది, ఎంత ఖర్చు అయిందన్న?
అది ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక ఆలయ నమూనాను వేయడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం గత సంవత్సరం విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయ నమూనాను వేయడం జరిగింది. ఈ సంవత్సరం అయోధ్యలోని రామ మందిరాన్ని ఒక మందిరాన్ని ఇక్కడ నమూనాను వేయడం జరుగుతుందండి. ఈ సంవత్సరము ఇక్కడ గత 10 రోజుల నుంచి ఒక 60 మంది కలకత్తా నుంచి వచ్చిన వర్కర్స్ ఇక్కడ పనిచేయడం జరిగిందండి. కొద్ది వర్షం కారణం వల్ల కొద్దిగా లేట్ అయింది. ఇప్పటి వల్ల కంప్లీట్ అయ్యేది, ఇప్పుడు కూడా కంప్లీట్ అయ్యింది మోస్ట్ పాసిబుల్లీ. అది ఇక్కడ సుధాకర్ రెడ్డి అనే డెకరేషన్ మనకు ఎవ్రీ ఇయర్ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం వినాయకుల్లో కూడా ప్రత్యేకత ఏంటంటే వినాయకుని తలపైన అమృతం కోసం దేవతలు రాక్షసులు యొక్క పాల సముద్రాన్ని చిలికే దృశ్యాన్ని భక్తులు ఈ సంవత్సరం చూడొచ్చు. అదేవిధంగా వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ, బడంపేట మున్సిపాలిటీ కానీ, జల్పల్లి మున్సిపాలిటీ కానీ మా పోలీసు వారు అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తొందరగా దర్శనం అయ్యే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రోడ్లే కానీ, స్ట్రీట్ లైట్సే కానీ, పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
ఈ యొక్క అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందన్న?
సుమారుగా ఇక్కడ మొత్తం కలిసి 30 లక్షల వరకు ఖర్చు అవుతుందండి.
30 లక్షల వరకు ఖర్చు అవుతుంది. సరే, ఇక్కడ మనకు భారీ ఎత్తున భక్తులందరూ కూడా బాలాపూర్ వినాయకుని దర్శనానికి రాబోతా ఉన్నారు కాబట్టి ఇక్కడ భక్తులకు ఏ విధంగా సదుపాయాలు చేశారు? పోలీస్ సిబ్బంది కూడా ఎంతమంది ఇక్కడ మనకు పనిచేస్తా ఉన్నారు? సీసీ కెమెరాలు కూడా ఎన్ని ఇక్కడ వర్క్ చేస్తా ఉన్నాయి?
అంటే ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఇక్కడ మా కమిటీ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఎవ్రీ ఇయర్ ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం ఎక్కువ మంది భక్తులు రావడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా పోలీస్ వారే కానీ, మున్సిపాలిటీస్ వారు బడంపేట కానీ, జల్పల్లి మున్సిపాలిటీ కానీ, ఇదో మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ వచ్చే భక్తులు వచ్చే రోడ్స్ కానీ, స్ట్రీట్ లైట్సే కానీ, వచ్చి పార్కింగ్ చేయడానికి పార్కింగ్లో కూడా ఇబ్బంది కలగకుండా వచ్చిన భక్తులకు ఇక్కడ సీసీ కెమెరాలు కానీ మొత్తం ఇక్కడ నుంచి మన గణేష్ చౌక్ వరకు 30 కెమెరాలు ఫిట్ చేయడం జరిగింది. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తొందరగా దర్శనమయ్యే విధంగా ఇక్కడ కమిటీ వారు కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.
1994లో ప్రారంభమైన లడ్డు వేలంపాట 2023వ సంవత్సరం వరకు కూడా 27 లక్షల రూపాయలు గత సంవత్సరం వేలంపాటలో దక్కించుకున్నారు. సో ఆ యొక్క అమౌంట్ ను మనం ఏ విధంగా ఖర్చు చేస్తున్నాం, సొసైటీకి, గ్రామాభివృద్ధికి ఏ విధంగా ఉపయోగపడుతున్నామా అనేది ఒక మాటలు చెప్పండి.
అంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ లడ్డు యాక్షన్ 94లో వేయడం జరిగింది. 450 రూపాయలకి మొట్టమొదటిసారి కొలన్ మోహన్ రెడ్డి లడ్డు దక్కించుకోవడం జరిగిందండి. గత సంవత్సరం దాసరి దయానంద్ రెడ్డి యొక్క లడ్డును దక్కించుకోవడం జరిగింది 27 లక్షలకి. ఈ లడ్డు వచ్చిన అమౌంట్ ఇప్పటివరకు మేము 1,55,00,000 ఇప్పటివరకు ఖర్చు చేయడం జరిగింది. ఆ వివిధ ఆలయాలు నిర్మించడం కానీ, ఆలయాల అభివృద్ధికి కానీ, బాలాపూర్ స్కూల్లో షెడ్ నిర్మించడం కానీ, అదేవిధంగా వరద బాధితులు కానీ, ఒక 10 years back వరద బాధితులు కూడా 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఊర్లో సీసీ కెమెరాలకి కానీ వివిధ కార్యక్రమాలకి ఈ యొక్క వచ్చిన అమౌంట్ మేము ఉపయోగించేయడం జరుగుతుంది.
ఈ యొక్క సంవత్సరం నిమజ్జనం కార్యక్రమం ఏ రోజున పెట్టుకోబెట్టబోతున్నారు?
ఇక్కడ ఏం లేదంటే ప్రతి సంవత్సరం అనంత చతుర్దశి ఏ రోజు వస్తుందో ఆ రోజు నిమజ్జన కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం 17వ తారీఖు మంగళవారం రోజు ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం.
లడ్డు యాక్షన్ వేలపాటలో పాల్గొనే భక్తులు ఇప్పటికైనా ఎవరికైనా మీకు ఇప్పటి వరకు అప్లికేషన్స్ ఎవరైనా పెట్టుకున్నారా?
అంటే ఇప్పటి వరకు మాకు తీసుకోవడం జరిగింది. అంటే ఇప్పటి వరకు మాకు 5,000 కట్టి ఇక్కడ ఫస్ట్ పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం అది ప్రక్రియ అనేది ఒక 5,000. అయిన తర్వాత ఈ లడ్డూలో పాల్గొనాలంటే ప్రతి ఒక్కరు 27 lakhs మాకు ముందే నిమజ్జనం ఒక రోజు ముందు రోజే మాకు డిపాజిట్ చేయవలసిన అవసరం ఉంటుందండి. కొన్నవారు అయిన తర్వాత వాళ్ళకి అమౌంట్ రిఫండ్ చేయగలరు లడ్డు దక్కని వాళ్ళకి.
Thank you అన్న, మీ సమాచారం మాకు ఇచ్చినందుకు.